శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kanya rasi వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు వరకు రాశి అందే కేతుగ్రహ సంచారం జరుగుతుంది. దాని తర్వాత కేతువు పన్నెండో స్థానంలోకి మారడం జరుగుతుంది. ఏదైనా ఒక భావంలో అంటే ఒక రాశిలో ఏదైనా గ్రహం ఉన్నప్పుడు ఆ జాతకుడు తన కార్యక్రమాల్ని స్వేచ్ఛగా చేసుకోలేకపోతూ ఉంటాడు. ఏదైనా ఒక గ్రహం ఉంటే దాని యొక్క ఒత్తిడి, దాని యొక్క ప్రభావానికి జాతకుడు లోనై ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ కేతు గ్రహం సుమారుగా పద్దెనిమిది నెలలుగా ఈ రాశిలో ఉంటూ మే పద్దెనిమిది వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల జాతకుడు ఏ నిర్ణయం తీసుకుందామన్నా తొందరగా తీసుకోలేకపోతుంటాడు. ప్రతి దాన్ని బాగా లోతుగా పరిశీలించి దాని యొక్క లాభ నష్టాలన్నీ కూడా పరిశీలించి చివరికి ఒక కన్ఫ్యూజ్ అయిన మైండ్తో వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకేమీ లాభం లేకపోయినా టైం వేస్ట్ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ కేతువు జాతకుడిని అలాగా నడిపిస్తూ ఉంటుంది. స్వేచ్ఛగా ఏ కార్యక్రమం చేయలేకపోతుంటాడు. ప్రతిదానికి పాపపుణ్యాలు మంచి చెడ్డలు ఆలోచిస్తూ ఏదో జ్యోతిషాల్ని జాతకాల్ని నమ్ముకుంటూ దైవాన్ని నమ్ముకుంటూ రావుకాలం అనుకుంటూ ఇలా కాలయాపన చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల కొన్ని కాల కొన్ని రోజులుగా వాయిదా పడుతున్నటువంటి Kanya rasi వారి యొక్క అభివృద్ధి, వారు తీసుకోవాలని నిర్ణయాలన్నీ కూడా ఈ నెల పద్దెనిమిది తర్వాత చాలా స్వేచ్ఛగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇక మిగతా గ్రహాల స్థితి పరిశీలించినప్పుడు అంటే ఈ సప్తమ స్థానంలో ఉన్న గ్రహాలు పక్కన పెడితే ఇంచుమించుగా ఈ మే నెల పదిహేను వరకు అష్టమ స్థానంలో రవిగ్రహ సంచారం. ఇది ఒక విధంగా వ్యయాధిపతి అష్టమంలో ఉండడం, కొన్ని విపరీత రాజయోగం లాంటిది ఏర్పడినా కంపల్సరీగా జాతకుడికి అధికారుల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో కొన్ని అపవాదులు నిందలు రావచ్చు. సడన్గా వృత్తిలో మార్పులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి పై అధికారుల వల్ల జాతకుడు ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే బాగా హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు కొంత అంతర్మదనంతో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఈ పదిహేనో తారీఖు తర్వాత భాగ్యస్థానంలోకి రవి రావడం వల్ల చాలా వరకు చిన్న చిన్న సమస్యలు, అవమానాలు, అనారోగ్య సమస్యలు, ఏమైనా కోర్టు తీర్పులో మీకు వ్యతిరేకత, భయాలు, ఆందోళనలు ఉంటే ఇవన్నీ కూడా మీకు మే పదిహేను తర్వాత, అంటే మే పదిహేను తర్వాత పూర్తిగా అవి మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. మే పదిహేను ముందైతే మీకు తీర్పు కొంత అన్ఫేవరబుల్గా రావచ్చు. అలాంటి ముఖ్యమైన నిర్ణయాలు ఏవైనా ఉంటే, సంప్రదింపులు ఏవైనా ఉంటే మీరు మే పదిహేను వరకు ఆగడం మంచిది. దాని తర్వాత ఆ సెటిల్మెంట్కు ఏదో వెళ్తే అది సజావుగా న్యాయంగా జరుగుతుంది. ఇక గురువు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇంచుమించుగా మే పదిహేను వరకు తర్వాత దశమ స్థానంలోకి రావడంతో ఒక విధంగా మీకు వృత్తిలో హోదా, గౌరవం, బాధ్యతలు పెరుగుతాయి. దశమంలో ఉన్నటువంటి గురువు ధనస్థానాన్ని చూడడం వల్ల కుటుంబ ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. దూరమైనటువంటి మీ బంధువులు కానీ మీ సంతానాన్ని కానీ తిరిగి కుటుంబంలో కలుసుకుంటారు. అంటే ఏదో శుభకార్యం వల్ల దేనివల్ల మళ్ళీ కుటుంబంలో కలుసుకొని కుటుంబ బాధ్యతలు కొంతవరకు వారు నెరవేర్చే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమంది ఈ సమయంలో ఒక స్థిరాస్తి లాంటిది కొనుక్కోవడం కానీ, ఏదైనా ముఖ్యమైనటువంటి ప్రయాణాలు ఏమైనా చేయడం కానీ జరుగుతుంది. అంటే మొత్తం మీద భాగ్యంలో కన్నా గురువు దశమంలో వృత్తి వ్యవహారాల్లో కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, ఉపాధ్యాయులు లాంటి సాంప్రదాయ వృత్తుల్లో ఉన్న వాళ్ళకంటే న్యాయవాదులు, ఉపాధ్యాయులు, అలాగే టీచర్లు, పౌరోహిత్యం చేసేవాళ్ళు, ఇవన్నీ ట్రెడిషనల్ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క హోదా పెరుగుతుంది. అలాగే ఏదైనా మీరు ఈ రంగాల్లో ఏదైనా విద్యా సంస్థలోనూ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోనో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో అది నెరవేరే అవకాశం ఉంది. ఇక ఫైనల్గా మీకు శుక్రగ్రహం ధన భాగ్యాధిపతిగా సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా గొప్ప ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. వాళ్ళకైనా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అటు మీ భార్య కన్నా కానీ మీ కుటుంబంలో మీ కుమార్తెకో, మీ సంతానానికో, మీ సిస్టర్స్కో వారికి కానీ ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, అటు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే వాళ్ళు ఏదైనా ఒక వృత్తిలో బాగా ప్రావీణ్యం సంపాదించి ఉంటే అందులో ఒక సినిమా రంగం అనొచ్చు, ఒక మీడియా రంగంలో ప్రవేశించవచ్చు, ఏదైనా సాఫ్ట్వేర్ లాంటి పెద్ద పెద్ద సంస్థలో కానీ, రైల్వేస్ లాంటిలో కానీ, సినిమా పరిశ్రమల్లో కానీ ప్రవేశించడానికి చాలా వరకు స్త్రీలకి ఎక్కువ అవకాశం ఈ ఈ రాశి వారికి రావడం జరుగుతుంది. సో మొత్తం మీద ఈ రాశి వారికి చెప్పాలంటే మరి గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వలన చేపట్టిన కార్యక్రమంలో నిజాయితీ ఉంటే సంపూర్ణంగా అది ఫలించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ మే నెలలో రాహుకేతువులు రాశులు మారడం జరుగుతుంది. సాధారణంగా రాహుకేతువుల ప్రభావం అన్ని రాశుల వారి మీద ఉంటుంది. ఎందుకంటే రాహు ఉన్న రాశిని ఏ గ్రహంతో కలిస్తే ఆ ప్రభావాన్ని, ఏ గ్రహాన్ని చూస్తే ఆ ఫలితాన్ని, మొత్తం అంతా మిక్స్డ్గా పన్నెండు భావాల మీద ఏదో ఒక ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాహుకేతువుల్ని ప్రసన్నం చేసుకుంటే తప్పనిసరిగా, అందుకే మనకి ఈ కలియుగంలో విఘ్నేశ్వరుడు, దుర్గా అమ్మవారు ఈ రెండు దేవతల్ని పూజించుకోవడం వల్ల అటు రాహు అలాగే కేతువుని ప్రసన్నం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తరచూ పనులు వాయిదా పె పడుతున్నా, ప్రారంభించిన పని పూర్తి కాకుండా ఉన్నా కేతువు యొక్క ప్రభావం ఉంటుందని గమనించి చాలా వరకు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవలసి ఉంటుంది. అది సంకష్ట చతుర్థి కానీ గణపతి హోమం చేసుకోవడం, వినాయకుడిని గరికతో అర్చించడం, అష్టోత్తరంతో పూజించుకోవడం, ఏ పని ప్రారంభించినా వినాయకుడిని ప్రారంభించుకుంటే మీకు ఈ విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఇతరుల చేతిలో మోసపోవడం, అలాగే పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి మళ్ళుతూ ఉంటుంది. విషయాన్ని ధైర్యంగా ముందుకు చెప్పలేకపోతుంటాడు, ఏదో విషయాన్ని దాయడం జరుగుతూ ఉంటుంది. కొన్ని నిజాయితీగా వెళ్ళలేకపోవడం, ఏదో ఒక బలహీనతకి లోను కావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ప్రభావం ఏంటంటే చట్టానికి వ్యతిరేకంగా ఉంటుంది, మన సాంప్రదాయాలకి విరుద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లవ్ మ్యారేజ్లు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు, ఈ చిన్న పెద్ద లేకుండా తారతమ్యం లేకుండా వివాహాలు, ఇవన్నీ కూడా రాహు ఏంటంటే పొల్యూట్ చేస్తుంటాడు, మన ధర్మాన్ని పాడు చేస్తుంటాడు, మన చట్టాన్ని నాశనం చేస్తుంటాడు, మన వ్యవస్థని పాడు చేస్తుంటాడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మరి అంటే జాతకుడు తనను తాను సంస్కరించుకుంటూ దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం అమ్మవారిని కుంకుమార్చన చేసుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం పారాయణ చేసుకోవడం మంచిది. అమ్మవారికి ఏదైనా నిమ్మకాయల దండ వేయటం కానీ, ఏదన్నా నైవేద్యంగా పులగం లాంటిది నైవేద్యం పెట్టడం వల్ల, అలాగే గుమ్మడికాయ సమర్పించడం వల్ల, ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు వాళ్ళ వాళ్ళ టెంపుల్లో ఆచారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా తరచూ విఘ్నేశ్వరుని, కనకదుర్గ అమ్మవారిని, ఏదైనా ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం వల్ల కంపల్సరీగా జాతకుడు రాహు పెట్టే ఇబ్బందులు భయాల నుంచి బయటపడే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా మరి చక్కగా లలిత సహస్రనామాన్ని నిరంతరం అంటే రోజుకు ఒక నామం చదువుకున్నా సరిపోతుంది. ఆ నామాన్ని ఒక నామాన్ని ఎన్నుకోవడం, దాన్ని ఒక పద్దెనిమిది సార్లు పదహారు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు చదువుకోవడం, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక నామాన్ని అర్థంతో సహా తెలుసుకొని దాన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవడం వల్ల అటు రెమెడీగాను పనిచేస్తుంది, అటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. బట్ ఏదైనా దీన్ని మించినటువంటి రెమెడీ ఇంకోటి లేదనే చెప్పచ్చు. ఏదన్నా ఇతరులు చేయడం కన్నా సొంతంగానే చేసుకోవడం మంచిది. అంటే మా అమ్మాయి ఇవన్నీ చదవదండి, మా అబ్బాయి కుదరదండి, మేము చేయొచ్చా అండి అంటే మీరు చేయొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేస్తేనే ఈ ఫలితం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీతో ఇతరులు చేయడం వల్ల ఏంటంటే ఏదో కొంత ఫలితం వస్తుంది, కానీ ఏదో పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు వస్తుంది. అదే మనం చేస్తే అది శీఘ్రంగానే రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.